నమస్తే అండి. మరి ఇప్పటికీ చంద్రబాబు నాయుడిని ఎంతోమంది వైసీపీలో పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు ఎంతో మంది వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారు. కానీ లేటెస్ట్గా Kesineni Nani గారు కూడా చంద్రబాబు నాయుడు మోసగాడు అని తెలుసు, కానీ ఇంత పచ్చి మోసగాడు అని చెప్పి నాకు మాత్రమే తెలిసిందని చెప్పేసి నన్ను ఎంతో మోసం చేశారు, మా కుటుంబంలో చిచ్చులు పెట్టాడని చెప్పి ఇన్ని ఆరోపణలు చేస్తూ ఉన్నారు ఈరోజు జగన్మోహన్ రెడ్డిని కలిసిన తర్వాత. మరి నిజంగా దాదాపు కృష్ణా డిస్టిక్లో 60% TDP ఖాళీ అవబోతుంది, నేను వెళ్ళిపోవడంతో అని చెప్పి అంటున్నారు కదా, మరి మీరేమంటారు, అసలు ఏం చెప్తారు?
ముందుగా ఏపీ ప్రజలందరికీ నమస్కారం అమ్మ. ఇవాళ Kesineni Nani గారు వెళ్ళిపోతూ అంటే ఎవరి అభిప్రాయాలు వాళ్ళి, ఎవరి ఇష్టాలు వాళ్ళి, వెళ్ళిపోవచ్చు. ప్రతి ఒక్కళ్ళు పార్టీకి అంటి పెట్టుకొని ఉన్న వాళ్ళే నాయకులు కాదు, వెళ్ళిపోయే వాళ్ళందరూ దుర్మార్గులు కాదు. మేము నానిగారి గురించి ఎప్పుడు చెడ్డగా మాట్లాడింది లేదు, నానిగారిని విమర్శించింది లేదు. కానీ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ తెలుగుదేశం పార్టీ మీద ఎంతవరకు మరకేయటం కరెక్ట్ అంటారో మాకైతే అర్థం కావట్లా. అదే చంద్రబాబు గారి హయాంలో ఆయనకి గుర్తింపు తెచ్చింది, లాస్ట్లో ఉన్న కేశినేని ట్రావెల్స్ నడిపించుకుంటాకి ముందు మార్గం చూపించిందే చంద్రబాబు గారు. ఇవాళ చంద్రబాబు గారు మోసపూరిత మనిషి అని చెప్తున్నారు, అది ఎక్కడి వరకు కరెక్ట్ అంటారు? అసలు ఆ నాని గారు మాట్లాడే మాటలన్నీ వాళ్ళు ఏంటంటే మాకు చాలా నవ్వు వస్తుందన్నమాట. విచిత్రపు మాటలు మాట్లాడుతున్నారు. అంత మోసం పౌరిత వ్యక్తి అయితే ఆ వ్యక్తి కింద ఇన్నాళ్ళు నువ్వు తెలుగుదేశం పార్టీలో ఎలా నుంచున్నావు, ఇవాళ ఎలా విమర్శించగలుగుతున్నారు? ఇది అయితే చాలా చండాలంగా ఉందండి. వెళ్ళేవాళ్ళు వెళ్తారు, ఎన్నో వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు, అవన్నీ కామన్. తెలుగుదేశం పార్టీ ఉన్నంతకాలం, తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలు ఉన్నంతకాలం తెలుగుదేశం పార్టీ ఎక్కడ నిద్రపోదు, ఎక్కడ చనిపోవడానికి మార్గం కూడా ఉండదని ఈ ముఖంగా నేను తెలియజేస్తున్నాను. నాని గారు వాళ్ళ ఫ్యామిలీ కుటుంబాల్లో ఫ్యామిలీ ఇష్యూస్లో అందుకుంటున్నారు అని చెప్తున్నారు. ఇవాళ కొత్త కాదండి, మీ ఫ్యామిలీలో గతంలో నుంచి ఉన్నాయి. మీరు ఎలక్షన్లో నిలబడకుండా ముందు, తెలుగుదేశం హయాంలోకి రాకముందు కానించి మీ ఫ్యామిలీలో ఇష్యూస్ ఉన్నాయని కేశినేని శివనాథ్ గారే చెప్తున్నారు, వాళ్ళ తమ్ముడే చెప్తున్నారు. ఇవాళ దాన్ని తీసుకొచ్చి ఫ్యామిలీ పరంగా ఇష్యూస్ పెడుతున్నారంటే మిమ్మల్ని ఎక్కడైనా కించపరిచారా చంద్రబాబు గారు? మీకు ఇచ్చే ఇంపార్టెంట్ ప్రతి విషయంలో ఇస్తున్నారు. మీరే పార్టీని విమర్శించి విమర్శించి మాట్లాడతాం, పెద్ద చిన్న లేకుండా లోకేష్ బాబు మాటలకి ఎదురు చెప్పడం కానీ, చంద్రబాబు గారికి ఎదురు చెప్పడం కానీ చేస్తుంది నాని గారు. ఇంకోటి ఉదాహరణకి తెలుగుదేశం పార్టీలో ఎంపీగా గెలిచిన నాని గారు ఒక ఎన్టీఆర్ శత దినోత్సవ జయంతికి ఎందుకు రాలేదండి? మీ మనసులో ఏ కుళ్ళు కుచ్చుదం లేకపోతే ఎందుకు రాలే ఆ రోజు? నెక్స్ట్ రాజమండ్రి మహానాడుకి ఎంతమంది జనం, ఎంతమంది నాయకులు, ఎంతమంది కార్యకర్తలు వచ్చారు ఆ రోజు? మీరు ఎక్కడ కనబడపోయారే, ఎందుకని అంటారు? తెలుగుదేశం పార్టీని ఎక్కడో దెబ్బతీయాలని కుళ్ళు కుచితం పెట్టుకొని నటిస్తుంది మీరు. ఇవాళ చంద్రబాబు గారి మీద బ్లేమ్ చేసి మాట్లాడుతున్నారు, చాలా తప్పండి ఇది. ఆయన వెళితే ఊడింది ఏమీ లేదు, కొత్తగా వచ్చేది ఏమీ లేదు. తెలుగుదేశం హయాం అలాగే కంటిన్యూ అవుద్ది. ఇక రెపరెపలాడటానికి త్వరలో అతి కొద్ది రోజుల్లోనే జెండా ఎగరటానికి సూచనలు ఇలాంటివన్నీ చెడు సూచనలన్నీ చూపించుకొని పోతున్నారు వాళ్ళు. పోయేవాళ్ళు పోతానే ఉంటారు, మాకు ఎటువంటి ఇది లేదు. కార్యకర్తలలో ఉన్న బలం ఏదైనా ఉంది అంటే తెలుగుదేశం పార్టీ. ఆ రోజు అన్న ఎన్టీఆర్ నిర్మించిన పార్టీకి ప్రతి కార్యకర్త తల వంచి మేము పనిచేస్తాం.
అంటే ఇప్పటికీ బీసీలకి పథకాలు ఇచ్చి న్యాయం చేసాం, మంత్రి పదవులు ఇచ్చి న్యాయం చేసాం ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి అని చెప్పి అంటున్నారు. ముఖ్యంగా అంబటి రాంబాబు గారు మాట్లాడుతున్నారు, చంద్రబాబు నాయుడు స్థాయికి మించి మాట్లాడుతున్నారు, నోరు అదుపులో పెట్టుకోవాలని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
14 ఏళ్ల చరిత్ర చంద్రబాబు గారు ఒక మాజీ సీఎం. ఆయన చేసిన దాంట్లో వీళ్ళెంతండి ఆవగింజంత. వాళ్ళని ఈ అంబటి రాంబాబు గారు ఎత్తి చూపించటం ఏది? మీరు మీ బీసీల్లో ఎక్కడండి మీరు చేసిన సంక్షేమ పథకాలు ఎక్కడ చూపిస్తున్నారు చూపిండి. దేనికండి అలాగ విమర్శించుకోవటం? మీరంటే ఇంకో 10 మళ్ళీ రెట్టింపు వేగంతో మీ ముందుకు వస్తాయి. దేనికి మాట్లాడుతున్నారో తెలియట్లా. ఆయన వయసుకి గౌరవించట్లా, ఆయన పదవికి గౌరవించట్లా. మాజీ సీఎం అని ఇంగిత జ్ఞానం కూడా మర్చిపోయి వాళ్ళ చంద్రబాబు గారిని మాట్లాడుతున్నారు. చాలా దురదృష్టకరం ఇది. రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి పరిణామం చూస్తుంటే ఇవాళ గత 4.5 సంవత్సరాల నుంచి వైసీపీ పార్టీ ఎక్కడ నిద్రపోతుందో తెలియట్లా ప్రజలకు కానీ, ఇక్కడున్న వైసీపీ కార్యకర్తలకు కూడా తెలియట్లా. వాళ్ళే తల దించుకొని వెళ్ళిపోయాల్సిన పరిస్థితి వచ్చింది వాళ్ళ వైసీపీ కార్యకర్తలకి. ఎందుకంటారేమో సంక్షేమ పథకాలు 10 ఇంటికి చేరదేస్తున్నాం అంటున్నారు. ఎన్నేళ్ళకి అందిని ఒక్కసారి చూపించమనండి. అమ్మ ఒడి 15,000 అని ఆ రోజు చెప్పి వాళ్ళ 12,000 ఒక్కొక్క బిడ్డకి ఇస్తున్నారు. అంటే రెండో బిడ్డ వాళ్ళ బిడ్డ కాదా? ఎందుకని అలా చేస్తున్నారు మాకు అర్థం కావట్లా. చాలా అంబటి బాబు గారు, రాంబాబు గారు మాట్లాడే మాటలు ఎవ్వరూ వ్యక్తపరచుకోరండి. చాలా చండాలంగా మాట్లాడుతున్నారు. ఆయన మాట్లాడితే చంద్రబాబు గారికి ఊడేది లేదు, ఉద్ధరించేది లేదు. ఇలాంటి వాళ్ళ గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. అంబటి రాంబాబు గారు చెప్తున్నారు బీసీలకి కొత్త పథకాలు వదిలేమని. మీరు కొత్త పథకాలు వదిలితే మీ మంత్రులు ఎందుకంటే రిజైన్ చేస్తున్నారు పార్టీలోంచి బయటకు వచ్చి ప్రజల్లోకి వచ్చి ఎందుకు చెప్తున్నారండి? ఇవాళ బీసీలకి రావాల్సిన సంక్షేమ పథకాలు మాకు చెప్పట్లేదు, మాకు ఇవ్వట్లేదు, మా ద్వారా చేయవలసిన కార్యక్రమాలు ఏవి చేయని ఇట్లా మేము అడిగితే మమ్మల్ని కించపరిచినట్టు మాట్లాడుతున్నారని ఎందుకు చెప్తున్నారండి మీ మంత్రులు? బీసీలకి న్యాయం చేస్తానంటే మంత్రులు బయటికి రావాల్సిన అవసరం ఏముంది? తెలుగుదేశం పార్టీలో కానీ ఇతర పార్టీలో కానీ చేరవలసిన అవసరం ఏముంది? అసలు ఏమి జరుగుతుందండి ఇదంతా? మీరు న్యాయం చేస్తే అసలు వైసీపీని వదలకూడదు కదా. ఎందుకని వైసీపీని వదిలేసి ఇతర పార్టీలకి జాయిన్ అవుతున్నారు? మీ మంత్రులే చెప్తున్నారు న్యాయం చేయట్లేదని. మీరు ఏ విధంగా కొత్త పథకాలను వదులుతున్నామని చెప్తున్నారు? మాకైతే అర్థం కావట్లేదు. బీసీలకి బాగా అన్యాయం చేస్తున్నారు. ఎస్టీలు నా ఎస్టీలు నా బీసీలు అని చెప్తారు, వాళ్ళకే బాగా బొక్క పొడుస్తున్నారు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. మీరందరూ ఏపీ ప్రజలందరూ గమనించి దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా నేను కోరుతున్నాను.
లోకేష్ గారిని కూడా వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారు. లోకేష్ అనేవాడు ఒక ఆఫ్టర్ ఆల్ చంద్రబాబు నాయుడు కొడుకు తప్ప ఆయనకి ఏం అర్హత ఉంది? ఈరోజు పాదయాత్ర చేయడానికి ఎమ్మెల్యే గెలిచాడా, ఎంపీగా గెలిచాడా అని చెప్పి కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు. దాదాపు లోకేష్ ఏం సాధించాడని చెప్పి ఆయనకి మంత్రి పదవి ఎందుకు ఇచ్చారని చెప్పి కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఈరోజు జగనన్న తోడు కార్యక్రమంలో కూడా ఎంతో మహిళలకి వ్యాపారం చేసుకోవడానికి 10,000 చొప్పున ఆర్థిక సహాయం చేస్తుంది ఈ ప్రభుత్వం అని చెప్పి అంటున్నారు.
దేనికండి 10,000 ఇచ్చి 12,000 తీసుకుంటున్నారు? అదే ఆర్థిక సాయం చేయటం అంటే? 10,000 ఇచ్చి ఏమైనా సబ్సిడీ ఇచ్చి మీరు కట్టొద్దని చెప్తున్నారా? ఇదే ఆర్థిక సాయం చేయటం అంటే? వ్యాపారస్తులకి ఆర్థిక సాయం. బండికి వచ్చి 50 రూపాయలు సాయంకాలానికి వాళ్ళకి కట్టాలండి. ఒక బండి తోపుడు బండి మీద అట్టికాయలు వేసుకునే వ్యక్తి సాయంకాలం 50 రూపాయలు మున్సిపాలిటీ పన్ను కట్టాలి. వాళ్ళు 400 పెట్టుబడి పెట్టుకుంటే 500 రూపాయలు వస్తే 50 రూపాయలు ఇస్తే 50 రూపాయల కోసం కూలి పనికి వెళ్తే బెటర్ అనుకుంటున్నారు. వాళ్ళకి చేత కాక ఆ బళ్ళు వ్యాపారం చేస్తున్నారు. ప్రతి బండికి మేము సబ్సిడీలు ఇస్తున్నాం అంటున్నారు. ఏ సబ్సిడీలు అండి? 10,000 ఇచ్చి 12,000 కట్టించుకోవడం సబ్సిడీ అంటారా? ఈ రాజన్న రాజ్యాంగం ఇదే రాస్తుంది. ఇంకొకటి లోకేష్ బాబుకి ఎక్కడ అర్హత ఉందా? ఒక్కప్పుడు లోకేష్ బాబుకి, ఈ రోజున్న లోకేష్ బాబుకి ఒక్కసారి పరిశీలించుకోండి. మీరు ఎంత ఎదురు దెబ్బగా మాట్లాడిందో అంతే ఉవ్వెత్తున లేసిన కెరటంలాగా ముందుకు వస్తున్నాడు ఇవాళ లోకేష్ బాబు గారు. పాదయాత్ర చూస్తే మేము పిలిచామా? లోకేష్ బాబు గారు పిలిచారు ప్రజల్ని కానీ కార్యకర్తలను కానీ, కానీ ఉవ్వెత్తున లేసిన కెరటంలాగా జనాలు ఎంత ఆయన దగ్గరికి వస్తున్నారు. ప్రతి విషయం, చిన్న విషయం కూడా, ఒక చిన్న పిల్ల కొడుకు యాక్సిడెంట్ అవుతే ఆ బాబును కూడా పలకరించి ఆర్థిక సాయం చేసిన కీర్తి లోకేష్ బాబు గారిది. అన్న నందమూరి తారక రామారావు గారి హంసలో పుట్టాడో అనిపిస్తుంది, మాకే అనిపిస్తుంది. ఇవాళ లోకేష్ బాబు గారికి అర్హత లేదు అన్న వ్యక్తులకు అర్హత లేదని నేను చెప్తున్నాను సభాముఖ్యంగా. ఇంకోటి ఏంటంటే ఆయన చేసే ప్రతి కార్యక్రమం ప్రతిదీ కూడా చాలా సక్సెస్ అవుతుంది. పాదయాత్రలో కూడా యువగళంలో కూడా ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఆర్థికంగా ఉన్న బాధలు కానీ కష్టాలు కానీ చెప్పుకుంటుంటే తీర్చగలిగి అక్కడ వరకు అక్కడే తీర్చేస్తున్నారు ఆయన. తీర్చలేని రాసుకొని లిస్టు ప్రకారం చేసుకొస్తాను అని హామీ ఇచ్చి ప్రతి ఇంట్లో కూర్చొని మాట్లాడే వ్యక్తి వాళ్ళు లోకేష్ బాబు అయ్యాడు. లోకేష్ బాబు రావాలని ప్రజలు కోరుకుంటున్నారు, రాష్ట్రం కోరుకుంటుంది.